జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై మలరెడ్డన జై తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఆనాడు ఎట్లుంది ఈనాడు ఎట్లుంది నాయన ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మసిపూసి మారడగా చేసి కళ్ళ గంటలు కట్టి ఆరు పథకాల హామీలు చేసి వాళ్ళు గడ్డ ఎక్కిరియాల గడ్డ ఎక్కిరు గడ్డ ఎక్కిరియాల ఓటు ఎక్కి ఓటు వేసినాక బూడు చూపిస్తూ ఇక ఇరవై నాలుగు గంటలు మేడివాయి వేడి వాయి వేడి వాయి ఆలుగంట వై మొగరం గంట బై తిరుగుతున్నారు రైతులను పట్టించుకుంటలేరు రైతులకు నీళ్ళు లేవు తాగే నీళ్ళు లేవు సాగే నీళ్ళు లేవు ఈ రోజుకి ఈ రోజు వరకల్లా కేసీఆర్ పది సంవత్సరాల నుంచి పదిలంగా కాపాడుకున్నారు ప్రజల ఉన్నాం పదిల మనం అందరం ఈ రోజు వరకు ఆనాడు ఉద్యమాలు జై తెలంగాణ అన్నారు జైలు కూడు విన్నారు లాంటి దెబ్బలు విన్నారు జై తెలంగాణ అంటూ వినాదాలు చేసిండు మా అన్న కేసీఆర్ మా అన్న జైలు పోయి చిప్పకూడు తిన్నాడు జైలు దెబ్బలు తిన్నారు ఆనాడు బీజేపీ వాళ్ళు వచ్చి జై తెలంగాణ అని జెండా లేపిర్రా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి లేపిర్రా జై తెలంగాణ అని ఏనాడు లేపలేదు ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక పది సంవత్సరాల నుంచి తాగే నీళ్లు సాగే నీళ్లు హరిత ఆహార పథకం సంక్షేమ పథకాలు అమ్మ అమ్మఒడి ఆశావర్కర్లు నా అమ్మఒడి ఆశా వర్కర్లు కంటి వెలుగు రెండు వేల పింఛిని రెండు వేల పింఛిని కేసీఆర్ ఇస్తే నేను నాలుగు వేల పింఛినిస్తే గెలవంగని డిసెంబర్ నెల తొమ్మిది తారీఖు గెలవంగానే రెండు లక్షల రుణవాపి అన్నావు రెండు లక్షల రుణవాపి కేసీఆర్ గెలిచినాక రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు పొలానికి నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ ఇయ్యాలా ముప్పై ఎకురాలకు ఇయ్యలే నువ్వు రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ నువ్వెన్నె గురాలకు ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని గురాలకు ఇస్తుంది ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం చేయలే అరవై ఏళ్ళ కాంగ్రెస్ ఆనాడు కూడా నీళ్లు లేక నిధులు లేక రైతులు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు నీళ్లు లేక ఆత్మహత్య చేసుకుందాం మిగిలిన రైతులుంటే అడ్డుకు బాగుతారు పొలాలు అమ్ముకు్రు అమ్ముకుర్రు దేశాలు పట్టిర్రు కూలి బొమ్మాయి బెజవాడలకు బెజవాడాలకు ఆ ఆనాడు రైతులకు అట్టి బాగుతారు అమ్ముకున్నారు తెలంగాణ తెచ్చినాక కేసీఆర్ కొన్ని కోట్లు పెట్టా ఎగురకుతలేదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ శలక పొలం కొందామంటే దొరకతలేదు ఇయ్యాల ఇయాల ఎండిన బిగుళ్ళు చెరలల్లో నీళ్లు లేవు బావుల్లో నీళ్లు లేవు ఒక్కొక్క రైతు నాలుగు బోర్లు రట ఐదు లక్షలైన కానీ నీళ్ళు లేవు భర్త నెర్రబెట్టిన పొలాలు ఉన్నాయి భర్త నెర్రల పొలాలు పడితే ఐదు లక్షల అప్పునెత్తినామని నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్కలు ఓలే ఒక్కలు ఓలే కేటీఆర్ తిరుగుతుండు హరీశరావు తిరుగుతుండు అటు చేసి ఇటు చేసి రైతుల గురించి పాట పడేది మన తెలంగాణ బిడ్డ మన కేటీఆర్ రావన్న మన రావన్న పాట పాడుతుండు రైతుల కొరకు ఎన్ని బాధలయ్యా ఎన్ని కష్టాలయ్యా కళ్యాణ లక్ష్మి బాయే షాది కుమారకు వాయే కేసీఆర్ కిట్టు వాయే రెండు లక్షలు వాయే కళ్యాణ లక్ష్మి బాయే ఏమో ఏం మాటలు మాట్లాడుతుండు ఒక్క బస్సులు ఒక్కటైనా నెరవేర్చిండు ఆ బస్సులు ఎక్కితే ఎక్కకుంటే ఎంత ఆరు పథకాలలో ఒక్క పథకం కాలే ప్రజల ఈ రోజు మల్కాజి గిరిజను వర్గానికి లక్ష్మారెడ్డి సార్ నిలబడ్డాడు కష్టపడదాం ఏ ఏరియాలో ఎంపీ నిలబడుతుండో నల్లగొండ కావచ్చు అన్నకొండ కావచ్చు వరంగల్ కావచ్చు కరమీనగర్ రామగుండం మంచిరాలా వెల్లంపల్లి నల్లగొండ ఖమ్మం కావచ్చు ఏ ఏరియాకు ఎంపీ నిలబడితే కోటే విద్దాం కష్టపడదాం కష్టపడదాం కయ్యకండి ప్రజల కష్టపడదాం చెవుట పడుతాం ఎందుకు తగ్గేదే మనం ఎంపీగా గెలిపించే ఎంపీగా గెలిపించే కేటీఆర్ కు గిఫ్ట్ ఇద్దాం ఎంపిగా గెలిపిద్దాం ప్రతి ఒక్కరి కష్టపడదాం నాది నీది అనుకోవద్దు మనకు పగలొద్దు కష్టపడదాం ఒక్క సీట్ తెచ్చుకో నువ్వు మగో నువ్వైతే అన్నాడు ఒక్కొక్క మగోడు ఒక్కటి కాదు ప్రతి ఎంపీని గెలిపించుకుందాం ప్రతి ఎంపీని గెలిపించుకోని కేసిఆర్కు కు కేటీఆర్ మనం గిఫ్ట్ ఇద్దాం అయ్యా అమ్మా ఏదైదన్న లాల నలవండా నా ప్రజలాల రైదన్న లాల తప్పియారి మీరు చేయకేసిరు మీరు తోడుకున్న వేడుకునేొక్కల మీరు వడరు ఇక నైనా కన్ను దెర్చుకోది కన్ను తెరిచి కారు గుర్తు కోటేయిని కారు గుర్తు కోటేయిని జై దేంగారా ఇప్పుడు ఎవరో కాదు మా అక్క కేతమ్మ జవాట్టిగా చెప్పండి కొట్టుండి అందరూ గట్టిగా చెప్పండి కొట్టు